స్థానిక సంస్థల ఎన్నికల్ని నలభై రెండు శాతం రిజర్వేషన్స్ తోనే నిర్వహించాలి అని డిమాండ్ చేస్తున్నారు R. Krishnaiah. పాత రిజర్వేషన్స్ ప్రకారం ఎన్నికలకు వెళితే మాత్రం మరోసారి ఉద్యమం తప్పదంటూ హెచ్చరించారు ఆయన. బీసీల సత్తా ఎలా ఉంటుందో చూపిస్తామంటున్నారు R. Krishnaiah.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై విచారణ హైకోర్టులో పెండింగ్లో ఉంది. మరోవైపు పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో బీసీ సంఘాలు అలర్ట్ అయ్యాయి. పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తే ఒప్పుకునేది లేదని స్పష్టం చేస్తున్నారు బీసీ సంఘాల నేతలు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలంటున్నారు. పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తామనడం బీసీలను మోసం చేయడమే అంటున్నాయి బీసీ సంఘాలు.
నలభై రెండు ఇవ్వడానికి ఇప్పుడు కోర్టు ఇవ్వలేదు, స్టే ఇచ్చింది. కాబట్టి పార్టీ ప ఇరవై ఇరవై మూడు ఇచ్చి మిగతాది పార్టీ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి క్యాబినెట్ పెట్టారు. మేము అభ్యంతరం చెప్పాము. దాన్ని నవంబర్ సెవెంత్కు వాయిదా వేశారు. మేము అనేది ఏంటిదంటే, మీరు ఎన్నికల వాగ్దానం చేశారు, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో చట్టబద్ధంగా నలభై రెండు ఇవ్వాలి జీవో తీసారు. ఆ జీవోను రాజ్యాంగం ప్రకారం ఉంది ఆ జీవో.
సంవత్సరం నుంచి ఎన్నికలు వాయిదా పడుతున్నాయన్నారు బీసీ సంఘాల నేతలు. మరో రెండు నెలలు వాయిదా పడితే వచ్చే నష్టమేమీ లేదంటున్నారు. మహారాష్ట్ర, కర్ణాటకలో నాలుగేళ్లు వాయిదా పడ్డాయని చెప్పారు.
ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరుగుతాయి, ఎవ్వరు కూడా తిరగలేరు, రస్తారోకలు జరుగుతాయి. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే ఉద్యమ తీవ్రత ఉందో ఆ ఉద్యమ తీవ్రతను తీసుకుపోతాయి. ఇప్పటికే చాలా జిల్లాల్లో మండల కేంద్రాల లోపల నిరాహార దీక్షలు స్టార్ట్ చేశారు, ధర్నాలు స్టార్ట్ చేశారు, ర్యాలీలు తీస్తున్నారు, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, వంట వార్పులు కూడా కొన్ని జాగాల్లో చేస్తున్నారు. ప్రతి చోట జాగ్ ఏర్పడి ఉద్యమ కార్యాచరణ రూపంలో వెళ్ళిపోతున్నారు.
జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పిందన్నాయి బీసీ సంఘాలు. సరైన వాదనలు వినిపిస్తే కోర్టు స్టే ఎందుకు ఇస్తుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బీసీల తరపున హైకోర్టులో వాదనలు వినిపిస్తామన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తామన్నారు బీసీ సంఘాల నేతలు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెలంగాణ ఉద్యమం పోరాటం చేస్తామన్నారు బీసీ సంఘాల నేతలు.